హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Indian food lovers. ఇవాల్టి రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన హోమ్ మేడ్ పిజ్జా చూపించబోతున్నాను. ఆల్మోస్ట్ ఇంట్లో అన్ని రెసిపీస్ని చేసుకొని తింటాం, కానీ పిజ్జాని మాత్రం ఎందుకు అంటే ఎక్కువ టైం పడుతుంది అని, ప్రాసెస్ ఎక్కువ ఉంటుందని.
పిజ్జా ఎక్కువగా ఎవరు ట్రై చేయరు.
ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా నేను చూపించే ప్రాసెస్లో చేశారంటే ఒక్కొక్కరు ఒక్కో కంప్లీట్ పిజ్జాని లాగించేస్తారు. నేను ఈ రోజు చూపించే పిజ్జా బేసిక్ పిజ్జా అండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది.
స్టవ్ పైన చేసుకునే విధంగా నేను చూపిస్తాను.
మరి ఇంకా ఎందుకు లేట్, పిజ్జాని స్టార్ట్ చేసేద్దాం.
ఈ పిజ్జా కోసం వెజిటేబుల్స్ని ముందుగా కట్ చేసుకొని పెట్టుకుందాం.
క్యాప్సికమ్, టమాటాలు, అలాగే ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోండి.
అలాగే చిల్లీ సాస్ని, టమాటా సాస్ని కలిపి పెట్టుకోండి.
మీరు ఏ ప్లేట్లో అయితే పిజ్జాని చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్లేట్కి బటర్ని కరిగించుకొని ప్లేట్కి అప్లై చేసుకోండి.
మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ని అయినా అప్లై చేసుకోవచ్చు. సో బటర్ని అప్లై చేసుకున్న తర్వాత ప్లేట్లో పిజ్జా బేస్ని పెట్టుకొని
ఈ పిజ్జా బేస్ పైన ఫోర్క్తో ఇలా హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత దీనిపైన చిల్లీ సాస్ అలాగే టమాటా సాస్ని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని స్ప్రెడ్ చేసుకోండి. If in case మీ దగ్గర పిజ్జా సాస్ ఉంది అనుకోండి, దాన్ని అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. తర్వాత దీనిపైన చీజ్ని వేసుకోండి. చీజ్ అనేది బయట మార్కెట్లో దొరుకుతుంది. చీజ్ వేసుకున్న తర్వాత దీనిపైన టమాటాలని పెట్టుకోండి. టమాటాలని ఇలా పొడుగానే అవసరం లేదు, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. తర్వాత దీనిపైన క్యాప్సికమ్ని పెట్టుకోండి. ఇలా క్యాప్సికమ్ని పెట్టుకున్న తర్వాత దీనిపైన ఉల్లిపాయలని కూడా వేసుకోండి. ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. మీరు కావాలి అంటే ఇంకా వేరే ఏమైనా వెజిటేబుల్స్ని అయినా పెట్టుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ అన్ని పెట్టుకున్న తర్వాత పైన ఇంకొంచెం చీజ్ని వేసుకోండి. తర్వాత దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ అలానే ఆరిగానోని వేసుకోండి. తర్వాత అంతా స్ప్రెడ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు బేక్ చేసుకోవాలి. స్టవ్ పైన ఇలాంటి మందంగా ఉండే గిన్నెను పెట్టుకోండి, లేదా మందంగా ఉండే కడాయిని అయినా పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ని వేసుకొని చుట్టూ అంతా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఇందులో మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ని పెట్టుకోండి. నా దగ్గర స్టాండ్ అవైలబుల్గా లేదు, అందుకే ఇలా చిన్న బౌల్స్ని పెట్టుకుంటున్నాను. తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోండి. సో ఇలా 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మూత తీసి మనం అరేంజ్ చేసుకున్న పిజ్జా ప్లేట్ని ఇందులో పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి 30 నిమిషాల పాటు బేక్ చేసుకోండి.
ఒక 10 నిమిషాల తర్వాత నుండి ఇది బేక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే పైన చీజ్ అంతా మెల్ట్ అవుతుంది, అలాగే వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అవుతాయి. 30 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వెజిటేబుల్స్ బాగా కుక్ అయ్యి చీజ్ అంతా మెల్ట్ అయ్యి పిజ్జా బేస్ కూడా బాగా బేక్ అయ్యి ఉంటుంది. సో పిజ్జా అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు బయటికి తీసుకొని కట్ చేసుకొని తినడమే. సో ఎంతో సింపుల్గా టేస్టీ టేస్టీగా పిజ్జా అనేది చేసేసాం కదా. ఈ పిజ్జాని వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది.
చూస్తుంటే చాలా ఈజీ అనిపిస్తుంది కదా, చూస్తుంటేనే కాదు అండి, చేస్తే కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.